వందకి వంద శాతం మంది హిందువులు మమ్మల్ని మెచ్చుకుంటున్నారు. ఇక క్రైస్తవుల్లో కూడా చాలామంది వాళ్ళ ఆలోచన ధోరణిని మార్చుకున్నారు. ఎందుకు పాస్టర్లు ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు పాస్టర్లు మాట్లాడారు, యేసు వచ్చి రెండో రాకడలో అందరిని నరకంలో వేయడు, ఆయన నమ్మకపోతే నరకంలో పోరు అని చెప్పి బైబిల్కి విరుద్ధంగా మాట్లాడారు. అంటే నేనే దేవుడిని సినిమా అంత ప్రభావం చూపించింది. అంతెందుకు నువ్వు కూడా గంట సేపు వీడియో కెమెరా ముందు కూర్చుని ఏడ్చావంటే కారణం ఏంటి? నేనే దేవుడిని సినిమా సెగ నీకు బాగా ఎక్కడ తగలాలో అక్కడ తగిలిందనమాట. కనుక నేను డబ్బులు వేస్ట్ చేయలేదు. ఇక డబ్బులు వేస్ట్ చేసిన బేవకూఫ్ ఎవరో ఇప్పుడు చూద్దాం. రాజకీయ పార్టీ అని చెప్పి నేను సీఎం అవుతున్నాను, పిఎం అవుతున్నాను, మిమ్మల్ని ఎమ్మెల్యేని చేస్తాను, ఎంపీలని చేస్తానని చెప్పి డప్పు కొట్టి అనవసరమైనటువంటి ఆశలు పెట్టి చాలామందిని పోటీ చేయించి వాళ్ళ పొరుగు తీసి చివరికి వాళ్ళు వచ్చిన వంద ఓట్లు నూట యాభై ఓట్లు ఏది ఎమ్మెల్యే క్యాండిడేట్లకి ఎంపీ క్యాండిడేట్లకి వాళ్ళకి వచ్చిన ఓట్లు ఇయ్యి.